అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఏంటి అంటే కంటి అలర్జీల గురించి అండి. మరి కంటి అలర్జీలు ఎందుకు వస్తాయి, అసలు దీనికి పరిష్కారం ఏంటి, ఏ supplements యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి అసలు కంటి అలర్జీలకు కారణాలు ఏంటి అంటే దుమ్ము, ధూళి, పొగ, పొల్యూషన్. ఇవి ఎక్కువగా ఉండటం వల్ల మన కంటి ఎలర్జీకి కారణమవుతున్నాయి అన్నమాట. ఎక్కువ ఈ డస్ట్ పొల్యూషన్లో ఉండటం కూడా మన కంటికి ఎలర్జీస్ అనేవి వస్తాయి. అలాగే కంటి ఎలర్జీలకి ఇంకా కారణం ఏంటంటే నిద్ర సరిగ్గా లేకపోవటం, అంటే కళ్ళకు రెస్ట్ అనేది మనం ఇవ్వకపోవటం, ఇంకా మొబైల్ స్క్రీన్స్ ఎక్కువగా చూడటం, ఎక్కువసేపు టైం అనేది మొబైల్లోనే స్పెండ్ చేస్తున్నాం, అదొకటి కారణం. ఇంకా వచ్చేసి శరీరంలో ఇమ్యూనిటీ అనేది తగ్గిపోవటం వలన కూడా ఈ కంటి అలర్జీలకు కారణమవుతుంది. అలాగే బ్యాక్టీరియా బ్యాక్టీరియా వల్ల కూడా కంటి అలర్జీలు అనేవి ఫామ్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా మరి ఈ కంటి అలర్జీలకి అసలు లక్షణాలు ఎలా ఉంటాయి? కళ్ళు దురదలు రావటం, బాగా నలపాలనిపించడం అనమాట. బాగా దురదలు వచ్చేసి నలుపుతూ ఉంటారు. మరి కళ్ళు ఎర్రగా మారిపోవటం, రెడ్డిష్గా అయిపోతాయి, చింత నిప్పుల్లాగా అంటారు కదా, అలా అవ్వటం. ఇంకా కళ్ళ వెంట నీళ్లు కారటం, ఇంకా వచ్చేసి కళ్ళు బాగా మంటలుగా ఉండటం, ఇంకా కళ్ళు బాగా అలసటగా నీరసంగా అయిపోవటం, ఇలా ఉంటాయన్నమాట లక్షణాలు. మరి కంటి అలర్జీస్కి వాడవలసిన ఫుడ్ supplements ఏంటి అంటే మన వెస్టేజ్ న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. ఇవి ఫుడ్ supplements, మెడిసిన్ కాదు. మరి ఇక్కడ వెస్టేజ్ I support చాలా చాలా ఇంపార్టెంట్ మన కళ్ళకి. దీనిలో ఈ కంటి ఆరోగ్యానికి అవసరమైన పోషకాలన్నీ మెండుగా ఉన్నాయండి. ఐస్ ఇది ఏం చేస్తుందంటే కళ్ళ అలసటని తగ్గిస్తుంది, స్ట్రెయిన్ని తగ్గిస్తుంది, స్ట్రెస్ని తగ్గిస్తుంది. కంటికి కూడా ఉంటుందండి స్ట్రెస్, మనిషికే కాదు కంటికి కూడా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. మనం ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మొబైల్స్, ల్యాప్టాప్లు, టీవీలు ఇవే కదా, నిద్ర కూడా లేకోకుండా కంటికి రెస్ట్ ఇవ్వకోకుండా మనం ఎక్కువసేపు వీటితోనే స్పెండ్ చేస్తున్నాం. మరి అలసటగా ఉంటాయి కదండి, ఆ అలసటని తగ్గించడంలో I support ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది.
ఇంకా వచ్చేసి డ్రై ఐస్ని తగ్గిస్తుంది. అంటే కళ్ళు పొడిబారిపోవటం అంటాం కదా, పొడి పొడిగా అయిపోవటం, ఆ కంటి డ్రైనెస్ని తగ్గించటంలో I support ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఇంకా కంటి అలసట లేకుండా చేస్తుంది. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, కళ్ళు ఏదైతే అలసటగా ఉన్నాయో అలసటను తీసేస్తుంది అనమాట. ఇంకా దీనిలో ఉండే లూటిన్, బిల్బెర్రీ ఎట్రాక్ట్ కంటికి రక్షణగా ఉంటూ కంటికి ఎంతో మేలు చేస్తాయండి. ఇవి చాలా చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ కూడా కంటికి ఎంతో ఉపయోగపడేవి. మరి మొబైల్, టీవీ, ల్యాప్టాప్ ఎక్కువగా చూసే వాళ్ళకి ఇది చాలా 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 ఇంపార్టెంట్ ప్రోడక్ట్ అనమాట. ఈ I support అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి దీన్ని టూ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చండి. ఫుడ్తో పాటు తీసుకోవచ్చు, లేదా ఫుడ్ తిన్న వెంటనే కూడా తీసుకోవచ్చు మనం. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. ఈ కంటి సమస్యల కోసం మనం ఈ I support అనేది వాడుకోవటం చాలా చాలా హెల్ప్ చేసినట్టే అనమాట కళ్ళకి మనం. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి కుర్కుమిన్ ప్లస్. ఈ కర్కుమిన్ ప్లస్ వచ్చేసి ముద్ద పసుపు కొమ్ములో ఉండే మధ్య భాగంలో ఉండే కర్కుమిన్తో తయారు చేస్తారనమాట. మరి ఇది ఏం చేస్తుందంటే శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంలో చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే ఎలర్జీలని, వాపుల్ని తగ్గించడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది. కళ్ళల్లో మంట, ఎర్రదనం తగ్గించటానికి చాలా సహాయం చేస్తుందన్నమాట. ఇంకా ఇది కంటి లోపల ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కుర్కుమిన్ ప్లస్ అనేది ఎక్సలెంట్గా సపోర్ట్ చేస్తుందండి. న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కళ్ళ సమస్యల్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. చక్కగా ఈ ఫుడ్ సప్లిమెంట్స్ యూజ్ చేసుకుంటూ మనం ఈ కర్కుమిన్ ప్లస్ కూడా మన అవసరాన్ని బట్టి టూ టైమ్స్ అయినా తీసుకోవచ్చు. మరీ ఎక్కువగా ఇబ్బంది ఉంది అనుకుంటే టూ టైమ్స్ తీసుకోవచ్చు, లేదా అనుకుంటే వన్ టైం తీసుకోవచ్చు. కొంచెం తక్కువే ఉంది నాకు ప్రాబ్లం అనుకుంటే వన్ టైం కూడా తీసుకోవచ్చు ఫుడ్ తిన్న తర్వాత. ఈ కుర్కుమిన్ ప్లస్ వేసుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ముద్ద పసుపు అనుకున్నాం కదా, కొంతమందికి హీట్ బాడీ ఉంటుంది, వాళ్ళకు కొంచెం హీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ తీసుకోవటం వల్ల ఆ ఇన్ఫ్లమేషన్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దీనివల్ల హీట్ చేయకోకుండా ఉంటుంది. అలాగే మన కళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. డ్రైనెస్ అంతా తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది వాటర్. అలాగే నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి నీమ్ క్యాప్సిల్ అండి. వేపతో తయారైన ఒక అద్భుతమైన ప్రోడక్ట్ నీమ్ క్యాప్సిల్స్. ఇవి రక్తాన్ని శుభ్రం చేయటంలో చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. రక్తశుద్ధి కోసం ఈ నీమ్ అనేది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. అలాగే అలర్జీస్ కారణమయ్యే టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కిల్ చేయటంలో, తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా దురదలు, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సే లేకుండా చేస్తుంది మన బాడీలో. ఇంకా ఇది స్కిన్కి, కంటి అలర్జీలకి చాలా బాగా ఉపయోగపడుతుంది నీమ్ క్యాప్సిల్. వేప వేప అంటే మనం దేవతతో కొలుస్తాం కదా, దేవతలాగా కొలుస్తాం, దేవతలాగా పూజిస్తాం. మరి మన బాడీని కూడా అంతే ప్రొటెక్షన్ చేస్తుంది అనమాట ఒక దేవతలాగా. అంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. శరీరం లోపల అంతా కూడా శుభ్రం చేసి కంటి ఎలర్జీ వచ్చే అవకాశాన్ని తగ్గిస్తుందన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుందండి నీమ్ క్యాప్సిల్. ఇది కూడా టూ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. బాగా సమస్య ఉంటే మూడు మూడు సార్లు కూడా ఉపయోగించుకోవచ్చు. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని, సొంత వ్యాపారాన్ని నిర్మించాలనుకునే ఆలోచనలో ఉంటున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీ అందరికి కూడా ఒక శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురుచూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావలసినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. మీ నెక్స్ట్ త్రీ జనరేషన్స్ కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోస్ చాలామందికి ఉపయోగపడుతున్నాయని చాలామంది ఫోన్ ఫోన్ కాల్స్ చేస్తున్నారు, అలాగే మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you అండి. మరి ఈ వీడియోస్ని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేసే బాధ్యత మీదే. అందరికి ఉపయోగపడుతున్నాయి కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడాలి, తెలియని వాళ్ళకు కూడా. మరి మీ అభిమానానికి చాలా చాలా కృతజ్ఞతలు. మా ఫ్యామిలీకి మాకు బ్లెస్సింగ్స్ అందిస్తున్నందుకు మీ అభిమానం ఎప్పుడూ కూడా మా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Sulochana Sampangi. Thanks for.